ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు కోడ్ అమల్లో ఉన్నందున మార్చి 8 వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని అడిషనల్ ఎస్పీ మురళీకృష్ణ పేర్కొన్నారు. స్థానిక ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 27న ఎమ్మెల్సీ ఎన్నికలకు, వచ్చే నెల 3న కౌంటింగ్ ప్రక్రియకు ప్రత్యేక పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. కాకినాడ జిల్లా తునిలో జరుగుతున్న మున్సిపల్ వైస్ చైర్మన్ ఎలక్షన్ సందర్భంగా శాంతి భద్రతలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. తూర్పుగోదావరి జిల్లా నుండి ఎవరూ కూడా అక్కడికి వెళ్లడానికి ఎటువంటి అనుమతులు లేవని, జిల్లాలో శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా జిల్లా అంతటా చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కొంతమందిని గృహ నిర్బంధం చేశారని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవం. ఎవరూ ఇటువంటి అసత్య ప్రచారాలు చేయరాదన్నారు. జిల్లాలో ఎవరిని హౌస్ అరెస్టులు, ప్రివెంటివ్ అరెస్టులు చేయలేదని తెలిపారు. సామాజిక మాధ్యమాలలో పోలీసులు కొందరు రాజకీయ నాయకులను గృహ నిర్బంధం చేసినట్లుగా సోషల్ మీడియాలో వస్తున్న వదంతులను నమ్మవద్దని, అలా ప్రచారం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సమావేశంలో సెంట్రల్ జోన్ డీఎస్పీ కె రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
144 సెక్షన్ అమల్లో ఉంది. అలాగే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ యొక్క ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. దాన్ని బట్టి అందరూ కూడా ఈ కోడ్ ఎలక్షన్ రూల్స్ను పాటిస్తూ పోలీసులకు సహకరించాలని మా రిక్వెస్ట్. అలాగే కాకినాడ జిల్లా తునిలో జరుగుతున్న మున్సిపల్ ఎలక్షన్స్ దృష్ట్యా, వైస్ చైర్మన్ ఎలక్షన్ దృష్ట్యా జరుగుతున్న కార్యక్రమాలకి మన దగ్గర నుంచి వెళ్ళి అక్కడ ఏదన్నా ప్రజాశాంతికి విఘాతం కలిగించకూడదని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడా కూడా ఎటువంటి మీటింగ్లు కానీ, ఏదైనా ఊరేగింపులు కానీ, ఏదైనా సరే ఎలక్షన్ పరిధికి లోబడి చేసుకోవాల్సిందే తప్ప ఎవరికాడ ఇండివిజువల్గా నిర్ణయాలు తీసుకుని చేసుకోవడానికి లేదు. కాబట్టి అవన్నీ కూడా పాటించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం కొంతమందిని గృహ నిర్బంధం చేశారని, లేదా ఇంకా ఇతరత్ర చేశారని చెప్పి బయట రూమర్స్ జరుగుతున్నాయి. సారీ, మరి అటువంటిది ఏమీ జరగలేదు. ఎవరిని రాజమండ్రి ఈస్ట్ గోదావరి పోలీస్ గృహ నిర్బంధం చేయలేదు. ఒకటి. రెండు, వాళ్ళు ఎవరైతే కొంచెం ఈ ఇష్యూస్ వెళ్తారని, తుని వెళ్తారని లేక తెలిసిందో వాళ్ళకి నోటీసెస్ సర్వ్ చేసి శాంతి భద్రతలకి పోలీసులకు సహకరించాలని చెప్పి, ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి వాళ్ళకి తెలియపరచడం జరిగింది.